హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను నాటు చిక్కుడుకాయ ఫ్రై చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ చిక్కుడుకాయ నార అంతా తీసేసి ఇలా తుంచి పెట్టుకొని ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. చక్కగా వాటర్లో ఉడికించి పెట్టుకోవాలండి. ఉప్పు వేయకూడదు, ఉప్పు వేస్తే ఉడకదు త్వరగా. ఉడికించి పెట్టుకోవాలి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చక్కగా ఫ్రై అయిపోతుంది. మనకి ఉప్పు కారాలు మంచిగా ఫ్లేవర్స్ బ్యాలెన్స్ అవ్వడానికి మంచి టిప్స్తో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోండి ఫ్రెండ్స్, మంచిగా ఫ్రై అవుతుంది మనకి చిక్కుడుకాయ అనేది. చూడండి, చిక్కుడుకాయ ఇలా ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. చక్కగా వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మంచిగా కడిగిన తర్వాత ఉడికించుకోవాలండి. ఉడికించుకొని వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి చిక్కుడుకాయలోని చేదంతా కూడా పోతుంది. ఉడికించకుండా కూడా కుక్ చేసుకోవచ్చండి. కొంతమంది అలా ఇష్టపడతారు, కొంతమంది ఇలా ఇష్టపడతారు. తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న చిక్కుడుకాయ అంతా కూడా అందులోకి యాడ్ చేసేసుకోవాలి. చిక్కుడుకాయ అంతా కూడా వేసేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి చక్కగా. ఇది ఆల్రెడీ ఉడికించాం కాబట్టి చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది, మంచిగా ఫ్రై అవుతుందండి. అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోండి, చక్కగా ఫ్రై అవుతుంది. కాసేపు మూత పెట్టి ఆ ఫ్లేవర్స్ అన్నీ చిక్కుడుకాయకి పట్టుకునేలాగా పోపు అంతా కూడా పోపులో చక్కగా కాసేపు కుక్ అవ్వనివ్వాలి. అలా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి మరొకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, పోపు అంతా కూడా చక్కగా పోపులో అలా కుక్ చేసుకోవాలి చిక్కుడుకాయ అంతా కూడా. తర్వాత అందులోకి ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ చిక్కుడుకాయ కర్రీలో మీలో ఎంతమంది గింజలు ఇష్టపడతారు, ఎంతమంది చిక్కుడుకాయ పైన తొక్క ఇష్టపడతారు చెప్పండి ఫ్రెండ్స్. చాలామంది గింజలు ఇష్టపడతారు, బట్ మా ఇంట్లో మాత్రం ఆపోజిట్. గింజలు అస్సలు ఇష్టపడరు పిల్లలైనా పెద్దవాళ్ళైనా మా ఇంట్లో.
ఉప్పు కారం వేసిన తర్వాత అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరి కాసేపు ఉడికించుకోవాలండి. కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం అవన్నీ కూడా మనకి మంచిగా చిక్కుడుకాయకి పట్టుకొని చక్కగా కుక్ అవ్వాలి. మూత పెట్టేసి అలా 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ధనియాల పొడి, కాస్త కొత్తిమీర కూడా వేసేసి మరొకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చక్కగా అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే చిక్కుడుకాయ కర్రీ రెడీ అండి. నాటు చిక్కుడుకాయ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోండి. టొమాటోతో కలిపి కాకుండా ఇలా ఓన్లీ చిక్కుడుకాయ కర్రీ ఇలా ఉడికించుకొని ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇది సాంబార్లోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. నేను చేసిన ప్రాసెస్ ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు see you next video. Thanks for watching. మన వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.